మామూలుగా మన ఫ్యాన్సీ శారీస్ ఎక్కడికి వెళ్ళినా దొరుకుతాయండి. కాకపోతే పెద్దవాళ్ళకి, ఇప్పుడు మా అత్తమ్మకి, మా అమ్మకి శారీస్ తీసుకోవాలి అంటే వాళ్ళకి పర్టికులర్గా సాఫ్ట్గా ఉన్న క్లాత్, హ్యాండ్లూమ్ శారీస్ వాళ్ళకి బాగుంటాయి. అందులో కూడా మనం కొంచెం బడ్జెట్లో చూడాలి అంటే ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. మామూలుగా అయితే మనకి 1300కి అమ్ముతారు. కానీ ఇప్పుడు ఫ్లాట్ 20%, 15% మనకి ఆఫ్ నడుస్తుంది షాప్లో. వైజయంతి సిల్క్స్లో ఉన్నాం. ఇవి మనకి ఆల్మోస్ట్ 1000 రూపీస్లో మనకు వచ్చేస్తాయండి. అసలు ఎంత బాగున్నాయంటే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. ఇదే కాకుండా ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా, ఇవన్నీ మనం విలేజ్ కాటన్ అంటారనమాట, కోయంబత్తూరు కాటన్ అలా అంటూ ఉంటాం కదా. ఇవి మనకి రేంజ్ వచ్చేసి, కాస్ట్ వచ్చేసి 1302 రూపీస్. దీని కాస్ట్ ఒక 2000 ఉంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ 2395 ఉందండి. మనకి ఇది కూడా తక్కువకే వస్తుంది, 1700, 1800 కలా. పెద్దవాళ్ళకైతే ఇక్కడ చాలా బాగున్నాయండి, వాళ్ళు కంఫర్ట్గా కట్టుకునే హ్యాండ్లూమ్ శారీస్. ఇవన్నీ మనకి 1000 రూపీస్ అలా వస్తాయి. హ్యాపీగా ఒక 4 సార్లు కట్టుకున్న తర్వాత వాళ్ళు మంచి కొంచెం గంజి పెట్టుకుంటే గనక ఎన్ని రోజులైనా మెయింటైన్ చేసే శారీస్. ఇంట్లో పెద్దవాళ్ళకి చీరలు చూస్తే గనక చాలా ఆప్షన్స్ ఉన్నాయి. నేను అమ్మకొకటి, అత్తమ్మకొకటి చూస్తున్నాను, యశు వాళ్ళ అమ్మకొకటి, యశు వాళ్ళ అత్తగారికి ఒకటి కూడా చూస్తున్నాం అనమాట. సో మన ఇంట్లో కూడా పెద్దవాళ్ళు ఉంటే మీకేమైనా యూజ్ అవుతుంది అని చిన్న షార్ట్. మీకు ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, డీటెయిల్స్ ఇచ్చేస్తున్నాను. వీడియో కాల్ చేసి కూడా పెద్దవాళ్ళకి శారీస్ సెలెక్ట్ చేసుకోండి. Thank you, bye.